హాయ్ అండి, ఈరోజు గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. వీటికి కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి, వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు, తెల్ల నువ్వులు. వీటిని మొత్తం వేయించి గుజ్జుగా చేసుకొని గుత్తి వంకాయలో పెట్టుకోండి. కూర టేస్టీగా ఉండాలంటే పచ్చి కొబ్బరిని వేసుకోండి. మీకు కావాలి అనుకుంటే ఎండి కొబ్బరినైనా వేసుకోండి. వేయించి మిక్సీ పట్టుకోండి. ఇలా వేయించేసుకోండి. ఇందులో కట్ చేసుకున్న 3 ఆనియన్ని వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోండి. ఇందులోనే టేస్ట్కి సరిపడిన ఉప్పు, పసుపు వేసుకోండి. ఇలా కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు వంకాయని ఇలా కట్ చేసుకొని మసాలాని ఇందులో పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోండి. ఆయిల్ని వేసుకోండి. చూడండి, ఇలా గుత్తి వంకాయలు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకోండి. ఇవి బాగా మగ్గేలోపు లైట్గా చింతపండు నానబెట్టి పెట్టుకోండి. ఇలా మూత పెట్టి ఇలా మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఒక అర నిమ్మ చెక్క చింతపండు పులుసు పోసుకోండి. వంకాయ మనకి ఉడకాలి కాబట్టి బాగా వంకాయకి సరిపడా వాటర్ వేసుకోండి. అంతేనండి, గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక రుచికరమైన వంటతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ బాయ్. టేస్టీ టేస్టీ నూనె వంకాయ కర్రీ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఎందులోకైనా చాలా బాగుంటుంది గుత్తి వంకాయ కూర. వేడి వేడి అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, పూరి, బగారా రైస్, వడ ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది గుత్తి వంకాయ కూర. ఒకసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ తింటారండి. ఆంధ్రులకి ఎంతో ఇష్టమైన గుత్తి వంకాయ కూర.